మేడం, మీకు పెద్దాపురంలో బాగా గుర్తుండిపోయిన సంఘటన బ్యాంక్ కేసు, మీకు ఎన్ని గంటలకు కాల్ వచ్చింది? మీరందరూ ఎన్ని గంటలకు అక్కడ రష్ అయిపోయారు?
యాక్చువల్గా మా నాకు ఏదైనా కేసు సంబంధించి ఏదైనా అఫెన్స్ జరిగిన వెంటనే కూడాను మా లోకల్ ఎస్ఐ కానీ లోకల్ ఇన్స్పెక్టర్ కానీ వెంటనే ఫోన్ చేస్తారు సార్. సో ఫోన్ చేసిన వెంటనే నేను మా సుపీరియర్ ఆఫీసర్కి ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి వెంటనే నేను క్రైమ్ సీన్కి స్టార్ట్ అయిపోతాను. సో బేస్డ్ ఆన్ that ఆ రోజు మార్నింగ్ కూడాను ఎయిట్ అట్లా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది, ఎయిట్ థర్టీ ఆ టైం కల్లా. సో నాకు మా పత్తిపాడు ఎస్ఐ గారు ఫోన్ చేసి, మేడం అక్కడ బ్యాంకు మన ఉత్తరకంచి బ్యాంక్ని ఎవరో కొట్టారు, దొంగతనం చేశారని చెప్పేసి అంటే, సో అన్ని బ్యాంకుల కేసులు లాగానే ఇది కూడాను చిన్న బ్యాంక్ కేసు అని చెప్పేసి అనుకొని మా మా ఎస్పీ సార్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. సార్ బ్యాంకు ఇట్లా వీళ్ళు కొట్టేశారంటే నేను వెళ్తున్నానని చెప్పేసి అంటే, సరే క్లూస్ టీమ్ని డాగ్ స్క్వాడ్ని కూడా తీసుకువెళ్ళండి అని చెప్పేసి సతీష్ సార్ చెప్పడం జరిగింది. సో అట్లానే వెళ్ళి అక్కడికి వెళ్ళి చూసేటప్పటికల్లా చూ లోపలికి మొదట మా క్లూస్ టీమ్ని డాగ్ స్క్వాడ్ని కూడా లోపల పంపించడం జరిగింది. వాళ్ళు అవసరమైనటువంటి సైంటిఫిక్గా అన్ని తీసుకోవడం జరిగిన తర్వాత మా కంప్లైంట్ అయినటువంటి మా బ్యాంక్ మేనేజర్ గారిని, అదేవిధంగా సుపీరియర్ వాళ్ళ తాలూకా రే రీజనల్ ఆఫీసర్స్ కూడా వచ్చేసారు అప్పటికే.
అవును.
సో వచ్చేసినాక వాళ్ళని పట్టుకొని మేము లోపలికి వెళ్ళిన తర్వాత లోపల జరిగిన బేబస్సును చూసి ఇంకా మా బ్యాంక్ మేనేజర్ గారు ఎస్టిమేషన్ ఎంత ఉండొచ్చు అంటే ఆయనేమో క్రోర్స్ రూపీస్ చెప్పేటప్పటికల్లా ఇంకా ఇదేదే చిన్న చిన్న కేసు కాదనుకొని అంటే ఎస్పీ సార్కి మేము చెప్పడం జరిగింది. సార్ ఇది తక్కువ తక్కువ అమౌంట్ కాదు సార్, ఇది క్రోర్స్ రూపీస్లో ఉన్నట్టుంది అని అంటే సార్ వెంటనే వచ్చేసినారు. సార్ కూడాను సార్ తాలూకా ముగ్గురు ప్రొబేషనరీస్ ఉన్నారు, ఒక ఐపీఎస్ ప్రొబేషనరీ, ఇద్దరు ప్రొబేషనరీ డిఎస్పీస్, మొత్తం ముగ్గురిని పట్టుకొని అదేవిధంగా రిమైనింగ్ కొంతమంది ఆఫీసర్స్ని పట్టుకుని నాలెడ్జ్ ఉన్నటువంటి IT core వాళ్ళని పట్టుకొని వచ్చేయడం జరిగింది. సో కేసు కోసం సంబంధించి లోపల ముందు సార్ దగ్గర మేనేజర్ గారి దగ్గర కంప్లైంట్ తీసుకొని లోపలికి వెళ్ళి చూస్తే మనకి ఆక్సిజన్ సిలిండర్స్, అదేవిధంగా మామూలు గ్యాస్ సిలిండర్స్, ఇతర ఎక్విప్మెంట్ చాలా ఉందన్నమాట అక్కడ. సో చూడగానే మా యొక్క ఆఫీసర్స్ ఏమంటున్నారంటే లోకల్గా ఉండేటటువంటి వాళ్ళు, మేడం ఇది ఏదో గ్యాంగ్ వచ్చి చేసినట్లుగా ఉందని చెప్పేసి అంటే మన సీసీటీఎన్ఎస్లో చెక్ చేయడం జరిగింది. ఇలాంటి అఫెన్సెస్ మనకి చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల్లోనూ రాష్ట్రాల్లో జరిగితే చెక్ చేసేటప్పటికి మనకి బీదర్లో జరిగింది, అదేవిధంగా తెలంగాణలోను ఆసిఫాబాద్లోను మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా మనకు జరిగింది. సో ఆ వెంటనే ఆ ఇన్స్పెక్టర్స్తోని ఆ ఎస్హెచ్ఓస్తోని అదేవిధంగా ఆ యొక్క డిఎస్పీస్తో మాట్లాడి ఆ సీడీ ఫైల్స్ అన్నీ కూడా మేము సాఫ్ట్ కాపీలు తీసుకొచ్చి అందులో ఉన్నటువంటి వాళ్ళ అఫెండర్స్ అందరినీ కూడా మనం తీసుకురావడం జరిగింది. తీసుకొని వచ్చిన తర్వాత మనకు ఒక ఐడియా అయితే వచ్చింది, ఏదో north gang, some north gang ఏదో చేసింది అన్నట్లు మనకు ఒక ఐడియా వస్తుంది. సో మనకి బ్యాంక్ ఎదురుగానే ఒక చిన్న షాప్ ఉందన్నమాట, జ్యువెలరీ షాప్. ఆ జ్యువెలరీ షాప్లో చక్కగా ఒక సీసీ క్యామ్ ఆయన బ్యాంక్ వైపు పెట్టి ఉన్నారు.
బ్యాంక్లో లేదండి?
బ్యాంక్లో ఉన్నాయి కానీ ఆ గ్యాంగ్ ఏంటంటే మొదట ఏంటంటే బ్యాంక్లో ఉన్నటువంటి ఏదైతే ఆ యొక్క సీసీ క్యామ్స్ ఉంటే వాటిని కట్ చేసేస్తారు.
సీసీ కెమెరా వైపు. ఓకే,
వాళ్ళ వాళ్ళ ఎంఓలో అది ఫస్ట్ పార్ట్ అనమాట.
అచ్చా.
సో మనకి బ్యాంక్ ముందు ఉన్నటువంటి ఆ యొక్క షాప్లో ఉన్నటువంటిది చెక్ చేసినప్పుడు ఒక సిక్స్ మెంబర్స్తో ఉన్నటువంటి ఒక గ్యాంగ్ లోపలికి రావడం జరిగింది. వాళ్ళతో పాటు రకరకాల ఎక్విప్మెంట్స్, ఆక్సిజన్ సిలిండర్స్ నీట్గా మనకి కనిపిస్తున్నాయి, నీడల్లో కనిపిస్తున్నాయి. సో మనకి క్లియర్ సమ్ కొంతమందితో కూడినటువంటి గ్యాంగ్ వచ్చి రాబరీ చేసింది అని చెప్పేసి మనకి ఒక ఐడియా అయితే వచ్చిందనమాట. So next based on that మనం కొన్ని టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం కేసు ఇన్వెస్టిగేషన్ అంతా కూడాను ఎస్డిపిఓ పెద్దాపురంగా నేను చేసినప్పటికి కూడాను మొత్తం డైరెక్షన్ అంతా కూడాను మా ఎస్పీ సతీష్ కుమార్ ఆధ్వర్యంలోనే జరిగింది. సో టీమ్స్ని ఏర్పాటు చేసి కొంత టీంని ఉత్తరప్రదేశ్ని, కొంత టీంని వెస్ట్ బెంగాల్, కొంత టీంని మహారాష్ట్ర పంపించడం ద్వారా అదేవిధంగా లోకల్గా కూడా ఇన్ఫర్మేషన్ సేకరించి అత్యద్భుతమైనటువంటి ఇన్వెస్టిగేషన్ని మా ఎస్పీ సతీష్ కుమార్ గారి ద్వారా మేము చేయడం జరిగింది. బేస్డ్ ఆన్ that చాలా వరకు అమౌంట్ని మేము రికవరీ చేయడం జరిగింది.
అంటే లీడ్ ఎక్కడ వచ్చిందండి మీకు? సీసీ కెమెరాలు దొరికింది మీకు.
ఎస్ సార్,
ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అక్కడ అది ఒకటే సరిపోదు కదా?
ఎస్ సార్ యాక్చువల్గా ఏంటంటే మనకి ఎన్ రూట్లో ఉన్నటువంటి సీసీ కెమెరాస్ అన్నింటిని కూడా చెక్ చేసుకునే క్రమంలో ఏంటంటే మనకు అక్కడ ఉన్నటువంటి మధ్య మార్గంలో ఉన్నటువంటి ఒక ఒక స్మాల్ ఇండస్ట్రీలో ఎంహెచ్ రిజిస్ట్రేషన్తో ఉన్నటువంటి ఒక కారు ఉందన్నమాట, ఎక్స్యూవీ కార్.
ఓకే.
ఆ ఎంహెచ్ రిజిస్ట్రేషన్తో కారు ఎప్పుడైతే ఉందో అది రిమోట్ ఏరియా, ఉత్తరకంచి అనేది మనకి పత్తిపాడు హైవే నుంచి చాలా రిమోట్ ఏరియా. అలాంటి రిమోట్ ఏరియాలో మనకి ఎంహెచ్ రిజిస్ట్రేషన్తో కారు ఉండేటప్పటికి మనకి సస్పీషియస్గా అనిపించింది. ఇదే కారుని లీడ్గా తీసుకుంటూ మనం పత్తిపాడు, అదేవిధంగా కిర్లంపూడి, అదేవిధంగా దివిలి, సామర్లకోట వరకు మనం సీసీ కెమెరా వెరిఫై చేసుకుని వస్తే ఆ కారు సామర్లకోట టౌన్ వరకు వచ్చి సామర్లకోట టౌన్తో ఆగిపోయింది అనమాట. సో ఆగిపోయినటువంటి ఏరియాను మనం చెక్ చేసుకున్నప్పుడు ముస్లిం ఏరియా అయ్యిందనమాట. సో అప్పటికే మనకి రకరకాల పోలీస్ స్టేషన్స్ నుంచి మన ఫొటోస్ని తీసుకొచ్చాం, అదేవిధంగా టవర్ డంప్ అక్కడ తీసుకున్నాము. ఈ క్రమంలో ఏంటంటే ఈ ఫొటోస్ని, ఈ కార్ని మనం చూపించుకుంటూ ఆ ముస్లిం ఏరియాలో, ఆ యొక్క సామర్లకోట ముస్లిం ఏరియాలో మనం వస్తున్నప్పుడు అక్కడ చికెన్ షాప్ యజమాని ఈ కార్ ఇక్కడే ఫోర్ డేస్ నుంచి ఉంది అని చెప్పేసి కన్ఫర్మ్ చేశారు.
అబ్బా,
ఈ ఇందులో మనం ఫొటోస్ చూపిస్తున్నాం, డిఫరెంట్ మనం చూపిస్తే ఈడు నిన్న లేదా మొన్న మా దగ్గరికి చికెన్ కొనడానికి వచ్చాడు, ఇతనితో పాటు ఇంకోళ్ళు ఉన్నారు, ఇంకొక ఆరుగురు ఉన్నారు, ఇగోండి ఈ ఇంట్లోనే రెంట్కి తిన్నారు, ఒక ఫైవ్ సిక్స్ డేస్ నుంచే ఉన్నారు ఇక్కడ అని చెప్పి మనకు ఒక గొప్ప లీడ్ మాకు సామర్లకోట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి ఆ ముస్లిం ఏరియా నుంచి రావడం జరిగింది. సో అక్కడ నుంచి లీడ్ తీసుకొని ఆ ఇంటి ఓనర్ ఎవరైతే లీ మనకి రాజ్ రాజమండ్రిలో ఉంటారో ఇంటి అసలు ఓనరు, ఆ పక్కన ఉన్నటువంటి ఓనర్కి కీస్ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటి ఓనర్ గారు మనకి ఇచ్చినటువంటి లీడ్ ద్వారా మనం రిమైనింగ్ ఈ ఆక్సిజన్ సిలిండర్స్ ఎక్కడి నుంచి దొంగలాడారు, అదేవిధంగా వీళ్ళు థెఫ్ట్ చేసి ఎక్కడ వెళ్ళారు అని చెప్పేసి మనం టవర్ అనాలిసిస్, అదేవిధంగా IT కోరల ద్వారా సహకారంతో అత్యంత ముఖ్యంగా ఏంటంటే ఇతర రాష్ట్రాల పోలీసులు ఎవరైతే మనకి Karnataka police, Uttar Pradesh police, west Bengal, Maharashtra police వీళ్ళందరూ కూడాను మనకి ఉన్నత స్థాయిలో మా ఎస్పీ గారు చేసినటువంటి కృషి మూలంగా వాళ్ళందరూ కూడాను మా సహాయం అందించి మాకు ఈ యొక్క కేసులో రికవరీ, మ్యాక్సిమం రికవరీ ఉండేలా చూసుకోవడం జరిగింది.
అంటే ఎక్కడ వాళ్ళు చెప్పండి సార్, ఎక్కడ వాళ్ళండి?
మనకి వీళ్ళు రెండు టీమ్స్ అండి, రెండు గ్రూప్స్ ఉన్నారు. కొంతమంది ఏమొచ్చి మహారాష్ట్ర వాళ్ళు, కొంతమంది ఏమొచ్చి ఉత్తరప్రదేశ్ వాళ్ళు.
ఓకే, వీళ్ళిద్దరు కలిపి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఎందుకు షెల్టర్ ఇచ్చారు వాళ్ళు?
షెల్టర్ ఇక్కడ ఇది ముస్లిం ఏరియా సార్. అందులో మ్యాక్సిమం పర్సన్స్ లీడ్ చేసేటటువంటి వ్యక్తి ముస్లిం పర్సన్. సో మనకి సామర్లకోట అనేది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి రైల్వే స్టేషన్. సో వాళ్ళు ఎంఓ ఏంటంటే ఈజీగా ఎక్కడ నుంచి ఎస్కేప్ అయ్యేటటువంటి రూట్లు కూడా చెక్ చేసుకుంటారు. So as a head quarter, district head quarter railway station కాబట్టి ఇక్కడ నుంచి ఈజీగా ఎస్కేప్ అవ్వచ్చు అని చెప్పేసి వాళ్ళు ఏంటంటే బ్యాంక్ ఏదైనా బ్యాంక్ ఎంచుకునేటప్పుడు దానికి నియర్ బై టౌన్స్లో వాళ్ళు షెల్టర్ తీసుకుంటారు. ఈ పాయింట్ నాకు లక్ష్మీనగర్ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారు కూడా చెప్పడం జరిగింది. సో చుట్టుపక్కల ఉన్నటువంటి టౌన్స్, ఈ లాడ్జెస్ అన్ని చెక్ చేయండి మేడం గారు, అదేవిధంగా వాళ్ళు ముస్లిమ్స్ కాబట్టి ముస్లిం ఏరియాస్ కూడా మీరు చెక్ చేయండి, మీకు ఒక ఐడియా వస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో బేస్డ్ ఆన్ that మనం లీడ్ తీసుకుంటూ సీసీ కెమెరా లీడ్ తీసుకుంటూ వచ్చేటప్పుడు సామర్లకోట ముస్లిం ఏరియాలో మనకు వాళ్ళు లేదు లేదు అందులో ఏ వన్గా ఉన్నటువంటి వ్యక్తి మాత్రం ఇదివరకు మండపేట టౌన్లో పాప్ పాప్కార్న్ పాప్కార్న్ బిజినెస్ చేసేవాడు.
అంటే వాళ్ళ పరిచయాలు గతంలో ఉందా వాళ్ళకి?
One and half year two years చేసి
కానీ ఇక్కడ బ్యాంక్ ఉంది అనే విషయం వాళ్ళకి ఎలా తెలిసిందండి?
వాళ్ళు వాళ్ళు ఏంటంటే రిమోట్ ఏరియాలో ఉండేటటువంటి ఎస్బీఐని టార్గెట్ చేసుకుంటుంటారు. సో ఈ రకంగానే మనకి లక్ష్మీనగర్ పోలీస్ స్టేషన్ అంటే భద్రాచలం అంటే అది కూడా బాగా రిమోట్ ప్లేస్ ఎస్బీఐస్
ఓకే, అన్నీ కూడా ఎస్బీఐ. అంటే అన్ని ఎస్బీఐ బ్యాంకులు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? సెక్యూరిటీ తక్కువ ఉంటుందన్నా అక్కడ?
అంటే రిమోట్ ఏరియాలో ఉన్నటువంటి ఎస్బీఐని చెక్ చేసుకో ఎక్కువగా టార్గెట్ చేసుకుంటున్నారు. సో ఆ క్రమంలో ఏంటంటే సెక్యూరిటీ తక్కువ అవడం వలన, లేకపోతే వాళ్ళకి ఎస్బీఐలో క్యాష్ ఎక్కువ ఉంటుంది, లేకపోతే గోల్డ్ ఎక్కువ.
కానీ బ్యాంక్కి సెక్యూరిటీ లేదా?
ఆ బ్యాంక్ అయితే లేదండి, ఉదయం ఉంటుందంట, నైన్ ఉదయం అంతా ఒక ఒక ఆర్మడ్ సెక్యూరిటీ గార్డ్ ఉంటారు.
అదేంటి సెక్యూరిటీ గార్డు ఉంటారు, మన ఈవినింగ్ ఉండదా? అవసరం లేదంటారు.
నైట్ అంటే సెక్యూరిటీగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు లోపల చెస్ట్ అంతా కూడాను నీట్గానే ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు పెట్టుకొని ఉంటున్నారు.
వాళ్ళకి మరి నోటీస్ ఇచ్చారు నైట్ టైం కూడా పెట్టుకోమని?
ఈ కేసు జరుగుతున్నప్పుడు ఇది అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉంటుండగానే మనకి రికవరీ అవుతున్న క్రమంలోనే ఈ బ్యాంకు రీజనల్ మేనేజర్ గారు ఒక మీటింగ్ పెట్టారు. ఎస్బీఐ మేనేజర్స్ అందరూ కూడా వచ్చారు సార్. ఆ వచ్చినటువంటి రీజనల్ మేనేజర్స్ ఆ ఆధ్వర్యంలో జరిగిన మీటింగ్లో ఉన్న ఫ్యాక్ట్స్ అన్ని చెప్పడం జరిగింది వాళ్ళకి. మీ సెక్యూరిటీ సంబంధించి ఇట్లా ఇట్లా లూప్ హోల్స్ ఉన్నాయి, మీరు జాగ్రత్త చేసుకోండి అని వాళ్ళకైతే మా యొక్క డిపార్ట్మెంట్ నుంచి జెంటిల్ రిమైండర్ అయితే ఇవ్వడం జరిగింది.
ఓకే మేడం, ఇదే తరహాలో ఇంకొక బ్యాంక్ కూడా జరిగిందట కదా మీ దగ్గర, ఏటీఎం కానీ జరిగిందా?
నేను ఉండేటప్పుడు అయితే మరి ఇంకేమి జరగలేదు. నేను అక్కడ నుంచి పెద్దాపురం నుంచి వచ్చిన తర్వాత జరిగినట్లు.
ఓకే, పెద్దాపురంలో ఆ కేసులో మీకు ఇన్వెస్టిగేషన్ చేసినందుకు గవర్నమెంట్ ఏపీ డీజీపీ గారు మీకు ఒక memento award ఇచ్చినట్టున్నారు.
Yes yes sir, yes sir.
Right అండి.